ఖమ్మం అభివృద్ధి ప్రదాత శ్రీ పువ్వాడ అజయ్ గారు జనగామ ఎమ్మెల్యే శ్రీ పల్ల రెడ్డి గారు ఖమ్మం లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యులు ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు ఎమ్మెల్సీ తాతా మధు గారు ఈ రోజు ఇంత విశేషమైన సంఖ్యలో నలభై రెండు నలభై మూడు డిగ్రీల ఎండ ఉన్నా కూడా విశేషంగా తరలివచ్చినటువంటి అన్నాదమ్ములకు అక్కా చెల్లెలకు అందరికీ నమస్కారం దయచేసి నినాదాల తర్వాత నేను ఎక్కువసేపు మాట్లాడని పావు కంటే నినాదాలు చివరిలో చెప్దాం ఇందాక నామా నాగేశ్వరరావు గారు నామా నాగేశ్వరరావు గారు పెద్దలు ఒక మాట చెప్పారు ఆయనకు పాపం బాగా ఆశ ఎక్కువ నా రాష్ట్రం బాగుపడాలా నా జిల్లా బాగుపడాలా అనే ఒక ఉబలాటంతో ఆయన కొంచెం ఆరాటపడుతూ ఉంటారు సందర్భంలో ఏమైందంటే తెలంగాణలో పంటలు పంజాబ్తో తనలన్నే స్థాయికి పోయినాం మనం మూడున్నర కోట్ల టన్నుల వడ్లు వండించినాం కష్టపడి కేంద్ర ప్రభుత్వం మొండికేసింది మేము ధాన్యం కొనం మన ఎంపీలు నామా నాగేశ్వరరావు గారి నాయకత్వంలో పోయి అడిగినారు ఆ మంత్రిని యాసంగిలో కొంచెం నూకవుతుందండి అది కొనాలంటే ఆ మెదడు తక్కువ మంత్రి మీ తెలంగాణ ప్రజలు నూకలు తినమనండి అని చెప్పినాడు దాంతో అందరం కూడా ఏమైందా తమ్ముడు ప్లీజ్ సౌండ్ ఏందా సౌండ్ చూడు మొత్తం క్యాబినెట్ తెలంగాణ క్యాబినెట్ ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరం కూడా పోయి ఢిల్లీలో ధర్నా చేసినాం కానీ ఆ సందర్భంలో ఒక్క బీజేపీ ఎంపీ కానీ ఒక్క కాంగ్రెస్ ఎంపీ కానీ ఎవడు కనీసం నోరు కూడా తెరవలేదు తెలంగాణ ఓట్లు కావాలి కానీ తెలంగాణ రైతుల సమస్య వాళ్ళకు పట్టదు మన వాళ్ళు తొమ్మడుగురు ఉంటే వాళ్ళు ఏడుగురు ఉన్నారు కానీ నోరు తెరవలే కనీసం మాట్లాడలే అది ఇంతకుముందు నామాగారు చెప్పినటువంటి మాట వారికి ఆ బాధ ఉంది అంతేందుకంటే ఇప్పుడు ఇప్పుడు బీజేపీ నుంచి ఇక్కడ ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు ఒక ముగ్గురు ఎంపీలు ఉన్నారు పార్టీ ఉంది ఈ రోజు నరేంద్ర మోడీ క్లియర్ గా చెప్తా ఉన్నాడు గోదావరి నదిని నేను ఎత్తుకొని పోతా తమిళనాడుకు కర్ణాటక ఇస్తా అని మాట్లాడుతూ ఉన్నాడు ఒక్కడన్నా మాట్లాడుతున్నాడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడా మరి దద్దమ్మలు మనకు ఎందుకు అని నేను అడుగుతా ఉన్నా మనకు మనకు ఉన్నటువంటి ఒకే ఒక్క ఆశ గోదావరి ఖమ్మం జిల్లాలో గత యాభై డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రంలో ఎవరు కూడా ఆలోచన చేయలే కృష్ణలో నీళ్లు తగ్గినప్పుడల్లా మన పంటలు ఎండిపోవడం మనం బాధపడడం నాగార్జున సాగర్ ఆయకట్లో కూడా మనకు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి ఖమ్మం జిల్లా ఇబ్బందులు శాశ్వతంగా తీరాలని బ్రహ్మాండంగా దుమ్ముగూడెం ప్రాంతంలో సీతారామ ప్రాజెక్టు మనం కడతా ఉన్నాం ముప్పై ఏడు టీఎంసీల ప్రాజెక్ట్ అది అది పూర్తి అయితే ఖమ్మం జిల్లాలో ఒక ఇంచ్ లేకుండా కూడా వ్యవసాయానికి నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ మరి పైన పైన ఇచ్చంపల్లి దగ్గర ప్రాజెక్టు కట్టి నేను కర్ణాటకకు తమిళనాడు నీళ్లు తీసుకొని పోతా అంటే ఎందుకు వీళ్ళు మాట్లాడడం లేదు ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడడం లేదు అదే నేను ముఖ్యమంత్రి ఉండే టైంలో నేను ముఖ్యమంత్రి ఉండే టైంలో నరేంద్ర మోడీ గారు ఇదే ప్రతిపాదన తెచ్చిండు నేను చెప్పిన ఎట్టి పరిస్థితులలో మా రాష్ట్రానికి వచ్చే నీళ్ళ లెక్క తేల్చేదాకా మా వాటా మాకు అక్కడ పెట్టేదాకా నా తల తెగిపడ్డా సరే నేను ఒప్పుకోను అని చెప్పిన అది బీఆర్ఎస్ పార్టీ పాలసీ మరి వీళ్ళకి ఓటు కావాలా సి